స్వామి శరణమయ్యప్ప. ఈరోజు ఒక ధర్మ సందేహం కోసం నాకు చాలామంది ఫోన్ చేస్తున్నారు. మా యజమానులు కానీ ఇతరితర వాళ్ళందరూ కూడా ఫోన్ చేసి, ఏమంటే రేపు శ్రావణ మాసం శుక్రవారంతో ప్రారంభం అవుతోంది, ఆ రోజు వరలక్ష్మి వ్రతం చేసుకోవచ్చా, లేదా పౌర్ణమి ముందర వచ్చే రెండో శుక్రవారం కదా మనం వ్రతం చేసిన వాళ్ళం, మరి ఇప్పుడు మూడో వారానికి వెళ్ళిపోయింది అది, మరి ఎప్పుడు చేసుకోవాలి వరలక్ష్మి వ్రతం గురించి అని చెప్పేసి అనేక అనేక సందేహాలు వస్తున్నాయి. కనుక మాకు ఆ విషయం గురించి చిన్న వీడియో చేయండి అని చెప్పి చెప్పారు. నేను కొంతమందికి ఈ వీడియోగానే చెప్పాను. సరే, ఈ వీడియో చేస్తే అందరికీ తెలుస్తుందని ఉద్దేశంతో చెప్తున్నాను. శ్రావణ మాసంలో పౌర్ణమి ముందర వచ్చే శుక్రవారం రోజుని ఈ వరలక్ష్మి వ్రతం చేయాలని చెప్పేసి మనకి ఆ కథలోనే చెబుతోంది. చారుమతి దేవికి ఆ అమ్మవారు చెప్పినటువంటి విషయాన్ని మనం ఆ కథలో చెప్పుకుంటున్నాం కాబట్టి మనకి ఋషులు చెప్పింది మనకి వర్షే వర్షే అంటే ప్రతి సంవత్సరం చేస్తున్నటువంటి వరలక్ష్మి వ్రతం మనకి తెలుస్తున్నది. అయితే ఇప్పుడు మూడో శుక్రవారం వచ్చింది కదా, చేసుకోవచ్చా చేసుకోకూడదా అన్నది. పౌర్ణమి ముందర వచ్చే శుక్రవారం రోజునే వరలక్ష్మి వ్రతం చేసుకోమని చెప్పేసి మన శాస్త్రం చెబుతుంది కాబట్టి ఆ రోజున చేసుకోవాలి. ఒకవేళ ఆ రోజు కుదరని పక్షంలో శ్రావణ మాసంలో మొదటి శుక్రవారమైనా, రెండో వారమైనా, మూడో వారైనా, నాలుగో వారమైనా శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం చేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. అయితే ఇక్కడ ఇంకో ధర్మ సందేహం ఏమిటంటే, చాలామందికి ఏమంటే మేము ప్రతి సంవత్సరం చేసుకునేది కాబట్టి ఏదో ఒక వారం చేసుకుంటాము, కొత్తగా పెళ్ళైనటువంటి వాళ్ళకి అంటే తొలి పూజ చేసుకునే వాళ్ళకి ఆ వరలక్ష్మి వ్రతం రోజున చేయాలా లేకపోతే ఉత్తర రోజుల్లో కూడా చేసుకోవచ్చా అని చెప్పేసి ఇంకొక సందేహం ఉంది. నేను చెప్పేది ఏమిటంటే, శ్రావణ పౌర్ణమి ముందర వచ్చే శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం చేసుకోవడం అనేది సాంప్రదాయం. ఈ ఆడవాళ్ళ ఇబ్బందుల రీత్యా ఒకవేళ అటు ఇటు అయినా ఇబ్బంది పడక్కర్లేదు. తొలి పూజ అయినా సరే, కొత్తగా పెళ్ళి అయినటువంటి వాళ్ళు చేసుకునేటువంటి మొదటి వరలక్ష్మి వ్రతం అయినా సరే ప్రతి శుక్రవారం చేసుకోవచ్చు శ్రావణ మాసంలోనూ. అది ఎటువంటి దోషము లేదు, ఎటువంటి ఆటంకము కాదు, ఎటువంటి ఇబ్బంది లేదు. అందరూ కూడా చక్కగా వరలక్ష్మి వ్రతం చేసుకుని ఆ వరలక్ష్మీదేవి అనుగ్రహం పొంది ఆచంద్రార్కం అష్టైశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటూ మీ మలపాక సుబ్రహ్మణ్య శర్మ. శుభం.